కోల్కతా జట్టు చాలా ఏళ్ల తర్వాత ట్రోఫీని ముద్దాడింది. అయితే అడపదడప మనందరం చూసినట్టయితే ముంబై ఇండియన్స్ జట్టు, చెన్నై జట్టు వీళ్ళే ట్రోఫీ గెలుస్తూ వచ్చారు. కానీ కోల్కతా జట్టు మాత్రం చాలా అద్భుతమైన ప్రదర్శన చేస్తూ ఈ సీజన్ ఆసాంతమంతా కూడా దుమ్ము రేపి ఇక ఆఖరికి ట్రోఫీని ముద్దాడింది. అయితే నిన్న ట్రోఫీ గెలిచిన తర్వాత ఆ జట్టు ఓనర్ అయిన ప్రముఖ బాలీవుడ్ సూపర్ స్టార్ బాద్షా షారుఖ్ ఖాన్ అయితే తన ఆనందానికి అవధులు పట్టలేకపోయాడు. ఇక అందరితో కలిసి ట్రోఫీని లిఫ్ట్ చేసి ఎంత సంబరాలు అంబరాలంటేలాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాడు. అయితే తనే కాదు, తన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరూ కూడా ఆటగాళ్ళతో కలిసి వాళ్ళ స్టాఫ్ మెంబర్స్, అలాగే బాలీవుడ్ సెలబ్రిటీస్ అయిన అనన్య పాండే, ఇంకా జాన్వీ కపూర్ అలా అందరూ కూడా తనతో హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత మాత్రం ఒక ఊహించని సంఘటన చోటు చేసుకుంది. ఆ సెలబ్రేషన్స్ అంతా అయిపోయిన తర్వాత హుటాహుటిన షారుఖ్ ఖాన్ హాస్పిటల్కి వెళ్ళినట్టు కొన్ని వార్తా ప్రచారాలు ముమ్మరమయ్యాయి. దీనికి గల కారణం ఏంటి అంటే, కొన్ని రోజుల క్రిందట కోల్కతా జట్టు నైట్ రైడర్స్ ఆడుతున్న సమయంలోని షారుఖ్ ఖాన్కు గుండెపోటు వచ్చింది. అయితే అక్కడున్న పోలీసులు కూడా కేడీ హాస్పిటల్లో షారుఖ్ ఖాన్ని జాయిన్ చేసినట్టు తెలిసిందే. అయితే నిన్న కూడా అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వటం వల్ల ఏమో తెలియదు కానీ కొద్దిగా హార్ట్ దగ్గర ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు అన్న వార్తలు వినిపించే, అందుకనే మైదానాన్ని వీడి కొంతసేపు తర్వాత మళ్ళీ మైదానంలో ప్రత్యక్షమయ్యాడు షారుఖ్ ఖాన్. అయితే ఇదంతా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది ఈ వార్త. మరి అది ఏం జరిగింది ఏంటి అనే వివరాలు కనుక పరిశీలించినట్టయితే, ఏదైనా సరే గుండెకి ఎక్కువగా ఇబ్బంది కలిగించకూడదు. అతి ఆనందం, అతి ఆవేశం, అతి బాధ ఇవన్నమాట.